యాషోమిస్సయ్య గారి దివ్యనామంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షలోం. ఈ దినమంతా మనందరినీ కూడా ఆశీర్వదించునుగాక. తండ్రి మనకి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి తండ్రికి మహిమ చెల్లిస్తూ ఒక పాట పాడదాం. తండ్రికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఒక పాట పాడుతూ తండ్రి కనపరుద్దాం. పరమ తండ్రి మనకి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి తండ్రికి మహిమ చెల్లిస్తూ యాషోమిస్సయ్య గారి నామంలో ఈ పాట పాడుతుండగా తండ్రి నాతో పాటు కలిసి మీరందరూ యావేని కనపరచండి. హల్లెలూయా. ఏలయనగా సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వు రాలును, అయితే యావే తండ్రి వాక్కు ఎల్లప్పుడూ నిలుచును. మొదటి పేతురు 1వ అధ్యాయం 24వ వచనం. వాడిపోకముందే నన్ను వాడుకో పొద్దు, వాలిపోకముందే నన్ను వాడుకో, వాడిపోకముందే నన్ను వాడుకో పొద్దు, వాలిపోకముందే నన్ను వాడుకో, వాడుకో మెస్సయ్యా, నీ కాడి నే మోస్తా, వాడుకో మెస్సయ్యా, నీ కాడి నే మోస్తా, వాడిపోకముందే నన్ను వాడుకో పొద్దు, వాలిపోకముందే నన్ను వాడుకో. నా దినములు పరిమాణం నీవు బెత్తరెంతగా చేసి ఉన్నావు. నీ సన్నిధి నా ఆయుష్కాలం లెక్కలేనంతదై ఉన్నది. ఎంత స్థిరమైన ప్రతివాడు కేవలము ఒట్టి ఊపిరై ఉన్నాడని కీర్తన 39వ అధ్యాయం 5వ వాక్యంలో రాయబడింది. నీవిచ్చిన యౌవన బలము నిర్వాహము కాకముందే, నాకున్న సంపదలన్నీ రెక్కలుచ్చిపోకముందే, నీవిచ్చిన యౌవన బలము నిర్వాహము కాకముందే, నాకున్న సంపదలన్నీ రెక్కలొచ్చి పోకముందే వాడుకో మెస్సయ్యా, నీ కాడి నే మోస్తా. వాడుకో మెస్సయ్యా, నీ కాడి నే మోస్తా. వాడిపోక ముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో. గ్లోరీ. తేజస్సు సూర్య చంద్ర నక్షత్రములను చీకటి కమ్మకముందే, వాన కురిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ భారీ దినమందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొను. ప్రసంగి 12:2. హల్లెలూయా. నీవిచ్చిన జీవితానికి వెలుగులింక పోకముందే, నా బ్రతుకు యాత్రకు చీకటి రాకముందే. నీవిచ్చిన జీవితానికి వెలుగులింక పోకముందే, నా బ్రతుకు యాత్రకు చీకటి రాకముందే. వాడుకో మెస్సయ్యా, నీ కాడి నే మోస్తా. వాడుకో మెస్సయ్యా, నీ కాడి నే మోస్తా. వాడిపోక ముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో. మన్నైనది వెనకటి వలె మరలా భూమికి చేరు. ఆత్మ దాని దయచేసినట్టు యావే యొద్దకు మరలా పోవును. ప్రసంగి 12:7. నీవిచ్చిన ప్రాణము దేహాన్ని విడవక ముందే, నా దినములు పరిమాణం పూర్తి కాకముందే, నీవిచ్చిన ప్రాణము దేహాన్ని విడువకముందే, నా దినములు పరిమాణం సంపూర్తి కాకముందే వాడుకో మెస్సయ్యా, నీ కాడి నే మోస్తా. వాడుకో రక్షకుడా, నీ కాడి నే మోస్తా. వాడిపోకముందే నన్ను వాడుకో పొద్దు, వాలిపోకముందే నన్ను వాడుకో. వాడిపోకముందే నన్ను వాడుకో పొద్దు, వాలిపోకముందే నన్ను వాడుకో. వాడుకో మెస్సయ్యా, నీ కాడి నే మోస. ఈ వాగ్దానాలన్నీ చూసేవారుగా మనం ఉండాలని బైబిల్ గ్రంథం తెలియపరుస్తాం. తండ్రికి మహిమ. ఒక శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనం వెళ్దాం. అతి పరిశుద్ధుడు జీవాధిపతి అయిన Yahweh తండ్రి దివ్యమైన నామంలో మీకు అందరికీ షలోమ్ అండి. మంచిది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. ఆత్మీయులు సమకూర్చుకునవలసిన ఫలములు ఏంటి అని చూసినట్లయితే లేవీకాండం 25 అధ్యాయం 23వ వచనం, పరమగీతం 4 మరి నిజంగా 16వ వచనంలో ఒక శ్రేష్టమైన వాక్య భాగాలు ఉన్నాయి. అలాగే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి కొన్ని మాటల్ని మీకు తెలియపరచాలని ఈ దినమంతా ఈ వాగ్దానాలన్నీ తండ్రి యొక్క సన్నిధిలో మనం ముందుకెళ్లే వారమే ఉన్నాము. రోమాపత్రిక 6వ అధ్యాయం 22వ వాక్యంలో ఈ రీతిగా తెలియపరచబడుతుంది. అయినను ఇప్పుడు పాపము నుండి విమోచించబడి యావేకి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దానిని అంతము నిత్య జీవం అని రాయబడింది. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మనకు తెలియపరిచే మాట ఏంటంటే, శ్రేష్టమైన వాక్య భాగంలో పాపాన్ని మనం కోల్పోతే దాని ప్రతిఫలం ఏంటి అని అంటే నిత్య జీవం అన్నాడు. మన పాపాన్ని ఎప్పుడైతే మనం పాపం నుండి విమోచింపబడి Yahweh తండ్రికి సృష్టికర్తగా దాసులుగా జీవిస్తామో మనమందరం కూడా తండ్రి యొక్క సన్నిధిలో ఏమైతే నిత్య జీవం అంటే పాపాన్ని కనేవారు పాప పరిహార్థత మరణమును కని అగ్నిగుండానికి తీసుకెళ్ళేది. కానీ మనం పాపాన్ని విడిచిపెట్టి నిజంగా విమోచింపబడి పాపాన్ని వదిలిపెట్టి యావే తండ్రికి దాసులుగా జీవిస్తే అది నిత్య జీవం ఉంటుందని ఈ మాట తెలియపరుస్తూ ఉంది. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 15వ వచనంలో, కాబట్టి ఆయన ద్వారా మనము యావేకి ఎల్లప్పుడూ స్తుతియాగము చేస్తున్నాము కనుక ఆయన నిజంగా ఆయన నామమును ఒప్పుకున్న ప్రతివాడును జీవఫలమును అర్పించునని రాయబడి ఉంది. మనం యావే తండ్రి సన్నిధిలో జీవఫలాన్ని ఎప్పుడు జీవించే ఫలాలను అర్పించే వ్యక్తులుగా, స్తుతి యాగాన్ని ఎల్లప్పుడూ దేవునికి చెందే వ్యక్తులుగా, స్తుతించే వ్యక్తులుగా ఆయన ద్వారా ఉండాలని ఈ వాక్య భాగం మనకు తెలియపరుస్తూ ఉంది. అదే హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 7వ వచనంలో, శిక్ష ఫలం పొందుటకై మీరు సహించుతున్నారు, ఎలోహీము కుమారులుగాను మిమ్మును చూస్తున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడు ఎవడు? అంటే మీరు శిక్ష ఫలమును అనుభవించటానికి హింసించబడి రాళ్లతో కొట్టబడి ప్రవక్తలు నిజంగా అపొస్తలులందరూ నిజంగా ఎందరో వారు నిజంగా వారు కొట్టబడి రాళ్లతో చంపబడి ఉన్నారు. కాబట్టి వారు యావే తండ్రి యొక్క కుమారులు కుమార్తెలుగా ఉన్నారని లేఖనం ఈ వాగ్దానం తెలియపరుస్తుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ 4వ అధ్యాయం 17వ వాక్యంలో, నేనును వినిన ఆపేక్షించి ఇలాగ చెప్పుటూ లేదు కానీ మీరు ఇంకా విస్తారమైన ఫలములు రావాలని ఆపేక్షిస్తున్నా అని పౌలు చెప్తున్నారు. మీరు ఇకను నేను ఆపేక్షించుట ఇలాగ చెప్పటం లేదు కానీ, నా సొంత లాభాలతో చెప్పట్లేదు కానీ, మీరు లెక్కకు విస్తారమైన ఫలములు రావాలని ఆపేక్షిస్తున్నానని పౌలు చెప్తూ ఉన్నాడు. అదే అధ్యాయం ఫిలిప్పీ మొదటి అధ్యాయం 10వ వచనంలో, ఇందువలనే యావేకి మహిమయు స్తోత్రమును కలుగునట్లుగా మీరు యాషువ మెస్సీయ వలన నీతి ఫలములు ఫలింపడని నీతిని నింపుకొని ఉన్నారని ఈ వాక్య భాగాలని మనకు తెలియపరుస్తుంది. కాబట్టి ప్రతిదీ కూడా నీతి ఫలములు, నీతిని అనుసరించి పిడికెడు విత్తనాలు విత్తేవాడు కన్నీటితో విత్తి నీతిని ఎవరైతే ఇస్తాడో సంతోషగానముల పంటను, ఆ పరిశుద్ధమైన పంటలు కోసుకుని వస్తారని మన బైబిల్ గ్రంథంలో కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు. కనుక బైబిల్ గ్రంథంలో మరి యోహాను 2వ పత్రిక 1వ అధ్యాయం 8వ వచనంలో, అటివాడు వంచకుడును మెస్సీయకు విరోధి అయి ఉన్నాడు, మేము మీ మధ్యన నెరవేరు కార్యములన్నీ చెడుగొట్టువాడు కాక మీరు పూర్ణ ఫలములు పొందినట్లుగా జాగ్రత్తగా చూసుకున్నాడు. యాషువ మెస్సీయ వారి యొక్క సువార్తను జడగొట్టే వ్యక్తులుగా మనం కాకుండా యావే తండ్రి ఆజ్ఞలను పాటించే వ్యక్తులుగా మనం ఉండాలని ఈ లేఖనాలని మనం తెలియపరుస్తుంది. కాబట్టి పిల్లరా, మనమందరం మంచి ఫలాలు ఫలించే వ్యక్తులుగా, మంచి నోటి నుంచి మంచి మన సంభాషణ ఉప్పు వేసినట్లుగాను మన నడవడి, మన ప్రేమ మన తండ్రి దయ వల్ల పొందిందని మనలో ప్రభువును చూసే వ్యక్తులుగా ఉండాలని, జీవ ఫలాలు తండ్రికి అర్పించే వ్యక్తులుగా ఈ భూలోకంలో మనం దేనైతే నష్టపోతామో, శిక్షకు పాత్రులుగా ఉంటామో, పరలోకంలో జీవ ఫలాలు ఫలిస్తామని, నువ్వు ఎంత నష్టపోయావో, నీ శక్తి ఎంత కోల్పోయావో, యావే సన్నిధిలో అపోస్తులందరూ కూడా ప్రాణత్యాగాలు చేసి సువార్తను అందించారు. కాబట్టి మనమును సువార్త పరిచర్యలో అట్టి కృపలో మనమందరం పాలిభాగస్తులు అవుదాము. అట్టి కృపా ధన్యత ఈ వాగ్దానాలన్నీ యావే దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వాగ్దానాలైన ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని, మేలుతో నింపమని, ఈ కార్యక్రమాన్ని ప్రారంభం నుండి ముగించే వరకు ఎందరైతే ఈ కార్యక్రమం విన్నారో వారిని వారి కుటుంబాలు దీవించమని యాషువా మెస్సీయ గారి నామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ షలోమ్ అండి. ఈ కార్యక్రమాన్ని మీకు తెలియపరచండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ కార్యక్రమం గురించి అనేక చెప్పండి. తండ్రి మనందరినీ ఆశీర్వదించును. షలోమ్.